పార్టీ వీరవాసరం మండల సెక్రటరీగా పనిచేస్తున్నాను. అది నేను శెట్టిబలిజ కులం నుండి పనిచేస్తున్నాను. అక్కడ ప్రెసిడెంట్ కాపులకి ఇచ్చారు, చెట్టిబలిజకి సెక్రటరీ ఇచ్చారు. అక్కడ కులానికి అన్యాయం జరగలే. చెట్టిబలిజగా నేను నాయకత్వం వహిస్తున్నాను. కానీ ఒక ఎంపీపీ అక్కడ మేము గవర్నమెంట్లో ప్రతిపక్షంలో ఉండగా మాకు పొత్తుల మీద ఎంపీపీ మేము తీసుకున్నాం, జనసేనకేమో జడ్పీటీసీ ఇచ్చాం. ఆ టైంలో కార్యకర్తలు అందరూ కలిపి పోరాడి ఎంపీపీని చేసాం. ఈరోజు అధికారం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం 5 నెలల్లో మాకు ఏ విషయము మండల పరిషత్ నుండి కానీ, అభివృద్ధి ఫలాలు కానీ, అలాగే తోట సీతారామలక్ష్మి గారికి తెలియజేయడం కానీ ఏమీ జరగడం లేదు. ఇది ఎందుకు జరుగుతుంది? ఏనాడైనా మండల పరిషత్ మీటింగ్ జరుగుతుంది, ఈ మీటింగ్లో ఈ గ్రాంట్లు పెడుతున్నాం, ఇంత నిధులు ఉన్నాయి అని చెప్పి నియోజకవర్గ ఇన్ఛార్జికి ఏనాడు ఎప్పుడూ కూడా ఏ విషయము చెప్పలేదు. అలాగే పార్టీ ప్రెసిడెంట్గా, సెక్రటరీగా మమ్మల్ని కూర్చోబెట్టడం కానీ మాట్లాడడం కానీ ఏనాడు జరగలేదు. ఇదేనా న్యాయం అంటే? శెట్టిబలిజ కులానికి న్యాయం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది, గౌడ కులానికి అన్యాయం జరుగుతుంది. అక్కడ శెట్టిబలిజ ఎంపీపీ, చెట్టు బలిజల్నే అణికిపెడుతున్నారు. నాకు సొసైటీ చైర్మన్ గా రిఫర్ చేశారు, వీరవాసరం సొసైటీ చైర్మన్ గా. చెట్టు అక్కడ వీరవాసరం మండలానికి వచ్చినాయి 4 సొసైటీల్లో 2 సొసైటీలు తెలుగుదేశానికి వచ్చినాయి. ఆ రెండిట్లలో ఒకటి చెట్టుబలిజకి ఇచ్చారు, ఒకటి రాజులకి ఇచ్చారు. తర్వాత దేవస్థానాలు వచ్చినాయి. దేవస్థానాల్లో 7 దేవస్థానాల్లో 3 టీడీపీకి వచ్చినాయి. ఆ 3 ఇట్లలో 2 శెట్టిబలిజ కులానికి ఇచ్చాం, చెట్టుబలిజ కులానికి ఇచ్చామండి. రెండు దేవస్థానాలు. ఇంకో దేవస్థానం తేలలేదు, అది కూడా ఎక్కువ సోర్సెస్ చెట్టుబలిజకు వచ్చే అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ ఇక్కడ అన్యాయం జరిగింది, అన్యాయం జరిగింది అంటున్నారు. 3 సొసైటీ డైరెక్టర్లకి చెట్టుబలిజల్ని ఇచ్చామండి మేము. ఇంకెవరికి అన్యాయం జరిగింది? ఇక్కడ ఎక్కువ పర్సెంట్ మార్కెటింగ్ డైరెక్టర్లో అన్యాయం జరిగింది అంటారు. మార్కెటింగ్ డైరెక్టర్లో ఒకటి కాపులకి ఇచ్చాం, ఒకటేమో బీసీ కప్పులు వేలమకి ఇచ్చాం.
అదే మేడం గారి ఆధ్వర్యంలో జరిగినాయి. మేడం గారికి విషయం తెలవనివ్వకుండా వీరవాసరం మండలంలో కొన్ని విషయాలు జరుగుతున్నాయి. అవి ఎందుకు జరుగుతున్నాయి మాకు తెలియపరచలేదు. పరిష్కరించవలసినవి ఏమన్నా ఉంటే పరిష్కరిస్తారు కదా.
సోదరులు సర్దార్ గౌతు లచ్చన్న కళ్యాణ మండపంలో సమావేశం ఏర్పాటు చేశారు. పార్టీకి అన్యాయం జరుగుతుంది, కార్యకర్తలకు అన్యాయం జరుగుతుందని. ఇది కూటమి ప్రభుత్వం మన పర్సంటేజ్ రేషియో ప్రకారంగాను మనకి పదవులు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా బీసీలందరినీ సమర్థవంతంగాను ఎంతమందికి ఎవరికి ఇవ్వాలి, ఏ గుళ్ళు ఎవరికి ఇవ్వాలి, అన్ని రకాలుగా బేసిక్గా ఇవ్వటం జరిగింది. కానీ గతంలో అయితే నేను వైస్ చైర్మన్గా చేశాను, అప్పుడు కూటమి లేదు. అలాగే బీసీలకు కూడా మార్చెట్ బెహాద్ హాస్పిటల్ కమిటీ చైర్మన్ చేశారు. అప్పుడు మన చైర్మన్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఇప్పుడు మనం ఓపు పట్టాలి, 15 నెలలు అయ్యింది మనకి గవర్నమెంట్ వచ్చి. ఇప్పుడు మనకి ఇంకా బోల్డ్ ఫ్యూచర్ ఉంది. ఇంకా మనం 4 సంవత్సరాల్లోని మనకు బోల్డ్ మందికి అవకాశాలు వస్తాయి. కానీ ఏంటంటే ఒక్కొక్కటి అందరిని సమన్వయపరుచుకుంటూ తోట సీతారామలక్ష్మి గారు ఎదురు తీసుకెళ్ళడం జరిగింది. మా కమ్యూనిటీ పరంగా పెట్టారు కనుక ఈరోజు ఈ సమావేశాన్ని మేము ఏర్పాటు చేసుకున్నాం. మా కమ్యూనిటీ 5 ఉపకులాలు, శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, యాత, ఈడి, ఇవన్నీ కులాల్లోని ఎక్కడ ప్రాధాన్యత ఉందో ఆ కమ్యూనిటీస్కి మనం పదవులు ఇవ్వటం జరిగింది. ఆ రకంగాను దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వేచి చూడాలి. వెనకాల మనం ఎవరో చెప్పింది ఏదో చేసింది తీసుకెళ్లి పార్టీని ఇబ్బందుల్లో పెట్టి తోట సీతారామలక్ష్మి గారిని ఇబ్బందుల్లో పెట్టేలాగా ఈ నియోజకవర్గంలోని కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని రేపొద్దున్న పునరావృతం అవ్వకూడదు. మేము కూడా అన్నాం, ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మేడం దగ్గరికి వెళ్ళి అక్కడే పెట్టుకుందాం, అక్కడే తెలుసుకుందాం అన్నాం, కుదరలేదు. వాళ్ళే పెట్టి మీటింగ్ పెట్టుకుని ఈ రోజు ఆ కార్యక్రమం అలా చేయటం వల్ల ఇలా ప్రెస్ మీట్ పెట్టాం. కమ్యూనిటీకి ఎప్పుడు కూడా ఈ భీమవరం నియోజకవర్గంలో మేము 60% ఓటింగ్ ఉన్న బీసీలు ఓటు ఉన్న నియోజకవర్గం ఇది. మేము ఏదైనా అందులోని శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, యాత ఈ కులాలు మేజర్గా మేము పెద్దన్న పాత్ర పోషించే అవకాశం మాకుంది. అన్ని కులాలు కలుపుకుని 139 కులాలను మేము కలుపుకుని మేడం గారు నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరు న్యాయం జరిగేలా చూస్తున్నాం. చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి, త్వరలో అందరూ కూడా కూర్చుని సరి చేసుకుంటారని మా అభిప్రాయం. ఈ విధంగా నిన్న పెట్టిన ప్రెస్ మీట్ కి మేము ఖండిస్తున్నాం.
కన్వర్ చేశారు. కన్వర్ చేసినప్పుడు తెలుగుదేశం అధికారంలో లేదు. అధికారంలో లేనప్పుడు మేము అంతా మేడం గారు నేను కష్టపడి పార్టీని ఒక ఇదిగి ఒక ఇప్పు తీసుకొచ్చారు. అలాగే మేడం గారు ఇప్పుడు బీసీలకు అన్యాయం చేయలేదు, చాలా పదవులు ఇచ్చారు. అది వాళ్ళ వ్యక్తిగతం. నేను దాన్ని ఖండిస్తూ ఇలా ప్రెస్ మీట్ చేశాం.
మా నియోజకవర్గంలో ఎక్కువ మరి మనం ఈ 5 సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్ లో కష్ట 5 సంవత్సరాలు కూడా చాలా ఇబ్బందులు పడ్డ టైంలో మనకు ఒక పెద్ద దిక్కు లేదని చెప్పి ఇక్కడ మీకు తెలుసు భీమవరం నియోజకవర్గంలో ఆపోజిట్ ఎమ్మెల్యే ఎలా ఉంటారు, పెద్ద దిక్కు కావాలి లేని టైంలో ఎవరు మనకు నాయకత్వం ఉంటే బాగుంటది, ఏంటి మన పరిస్థితి ఏంటి అని చెప్పి ఆలోచించిన టైంలో మరి లేడీ అయినా కానీ తోట సీతారామలక్ష్మి గారిని ఇన్ఛార్జిగా వేయడం, అలాగే మరి తోట సీతారామలక్ష్మి గారు మరి అందరినీ కూడా మా బీసీలని మేము ఎక్కువగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా ఐక్యంగా చేసి మరి మీటింగులకి కూడా జనం ఎక్కువ సంఖ్యలో రాకపోయినా కానీ మమ్మల్ని మరి ఎవరైతే పార్టీకి పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా కలుపుకుంటూ మరి వాళ్ళ తెలుగుదేశం పార్టీని బలోపేతం చేస్తుంది కాబట్టి తోట సీతారామలక్ష్మి గారు. అలాగే ఇక్కడ మరి నిన్న మా సోదరులు మీటింగ్ లో గౌడ శెట్టిబలిజ గారికి అన్యాయం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పుడు 3 పార్టీలలో వలన జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ వలన అన్యాయం జరుగుండొచ్చు. అది సమీకరణం బట్టి ఒకే పార్టీ అయితే కనుక ఖచ్చితంగా మరి న్యాయం జరిగినేమో, ఇక్కడ 3 పార్టీలు ఉండడం వల్ల అన్యాయం జరుగుండొచ్చు. అది సమీకరణం బట్టి బీసీలో అన్ని కులాలకు కూడా మరి చక్కదిద్దుకుంటూ రావాలి. ఇదంతా కూడా మరి తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో ప్రత్యేకించి ఆవిడ దృష్టి పెట్టి ఎవరైతే పార్టీకి పనిచేశారో అనే బీసీ కులాల అన్నింటిలో కూడా ఎవరైతే పార్టీకి పనిచేశారో వాళ్ళందరినీ ఫిల్టర్ చేసి వాళ్ళందరికీ పార్టీ పదవులు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నాను, భీమవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మొత్తం అందరూ కూడా ఇవాళ జనసేన పార్టీ ఎమ్మెల్యే అయినా కానీ మేమంతా కూడా సంతృప్తితో ఉన్నాం అంటే కారణం అది ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్ మా తోట సీతారామలక్ష్మి ఉంది. కాబట్టి మనం కులం గురించి మాట్లాడాలి, అయితే కులం కూడా ముఖ్యమే, కానీ కులంతో ఉంటూ పార్టీకి డ్యామేజ్ చేసే పనులు ఖచ్చితంగా మనం చేయకూడదు. చూద్దాం, ఇప్పుడు నిజంగా మన వెంకటరామ గారు చెప్పినట్టుగా జిల్లా వైడ్గా స్టేట్ వైడ్గా కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు అనేది పార్టీ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అవి కూడా త్వరలో అన్ని కూడా పరిష్కరిస్తారని చెప్పి మేము అంతా అనుకుంటాము. కానీ భీమవరం నియోజకవర్గంలో మాత్రం మేము బీసీలో పెద్దన్నగా పాత్ర పోషిస్తున్నటువంటి గౌడ శెట్టిబలిజగా మాత్రం మాకు ప్రస్తుతానికి ఈ సమీకరణను బట్టి తప్ప అన్యాయం జరగలేదనేది నేను ముఖతంగా చెప్తూ సెలవు తీసుకుంటాను.
మీడియా మిత్రులకు నా నమస్కారములు. ఎందుకంటే భీమవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇంత బలంగా ఉందంటే కారణం బీసీలు. తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నుముక. అటువంటి పార్టీని నమ్ముకున్న అయితే గౌడ శెట్టిబలిజ సోదరులు ఒకరు ఒకరుగా ఈ పదవులను అలంకరించడం జరుగుతుంది. పదవి అనేది ఒక్కసారే శెట్టిబలిజ కులాలకి గౌడ కులస్తులకు రాదు.
ఆ విషయం అందరికీ తెలుసు. ఈలోపు మనం కంగారు పడి పార్టీకి వ్యతిరేకంగా, పార్టీ పెద్దలకు వ్యతిరేకంగా చేసే కార్యక్రమాలు, వ్యతిరేక కార్యక్రమాలు తప్పని నేను ప్రశ్నిస్తున్నాను. ఒకవేళ మీకు పదవి రాకపోతే పార్టీ పెద్ద తోట సీతారామకృష్ణ గారు ఉన్నారు, ఆవిడ సమస్యను వెళ్ళి మీ యొక్క సమస్యను పరిష్కరించుకోవాలి. ఈరోజు మీరు ఈ విధంగా మీటింగులు పెట్టి, ప్రెస్ మీట్లు పెట్టి ఎవరిని విమర్శించడానికి, పార్టీని మీరు పరువుని మంట కలపడానిక, ఇటువంటి సమస్యలు సృష్టించడానికి మీ వెనక ఎవరున్నారు, మీ వెనక ఎవరుంటే నడిపిస్తున్నారు? ఇటువంటి పనులు చేయటం మీకు పద్ధతి కాదు. ఎందుకంటే మీ సమస్యను పెద్దల దగ్గర పెట్టండి. మాకు ఈ సమస్య ఉంది, మాకు ఈ పదవులు రావటం లేదు, గౌడ శెట్టిబలిజలో పదవులు రావటం లేదు అనే విషయాన్ని మీరు పెద్దల ముందు చెప్పి పరిష్కరించి పార్టీని పెద్దలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఈ రోజు గౌడ కులస్తులకు, శెట్టిపల్లి కులస్తులకు ఇలాగ దేవాలయాల్లో పదవులు వస్తున్నాయి. ఇలాగ నా నియోజకవర్గ టౌన్కి, నియోజకవర్గానికి ఈ ఒక్కో పదవి ఒక్కొక్కరిని కేటాయించి ఎవరు పార్టీ పనిచేస్తున్న రీతిలో ఆలోచించి ప్రతి పదవిని కూడా పనిచేసే వారికి ఇవ్వటం జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి పార్టీని అలరి చేయటం, పార్టీని పెద్దలు అలరి చేయటం సబాబు కాదని నా యొక్క మనవి. ఇటువంటి పరిస్థితులు రాకుండా మరొకసారి ఇది నిర్ణయం తీసుకుని మీకేమన్నా సమస్యలు ఉంటే పెద్దల ముందెట్టి పరిష్కరించుకోవాల్సిందిగా.
అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఈ రోజున ఈ ప్రెస్ మీట్ కారణం ఏంటంటే బీసీలు అనే వాళ్ళు ఒక ఐక్యత కోసం, బీసీలు ఒక ఐకమత్యం కోసం మాట్లాడుకోవడానికి ఇది. ఎందుకంటే తెలుగుదేశం అంటే ఒక పెద్ద కుటుంబం. ఇలాంటి కుటుంబంలో పెద్దపీట వేసింది ఫస్ట్ నుంచి కూడా 1982లో రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టాక 83లో అధికారంలోకి వచ్చిన కానీ ఈ రోజు దాకా కూడా మరి ఆయన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మన భీమవరం నియోజకవర్గంలో తోట సీతారామలక్ష్మి గారు కానీ బీసీలకి పెద్దపీట వేశారనేది మనం గుండెల మీద చేసుకుని ఆలోచించుకోవాలి. ఎందుకంటే వాస్తవంగా చెప్పాలంటే అన్ని బైరేజ్ చేసుకునే మనం ఏదైనా ముందుకు రావాలి. ఏదో మనకి ఇవాళ పాత్రికేయుల ముందు మాట్లాడుతున్నామంటే చాలా ఆశ మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇవాళ మాట్లాడుతుంది ఎవరి కోసం మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం అనేది కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే మనం అందరం ఒక అన్నదమ్ములు, ఒక కుటుంబ సభ్యులం కాబట్టి. ఏదైతే మనకి 2004లో తెలుగుదేశం గవర్నమెంట్ అధికారం కోల్పోయినప్పుడు, అప్పుడు 2005లో మన తోట సీతారామలక్ష్మి గారు మున్సిపల్ చైర్మన్ గా, అలాగే తర్వాత ఉభయ గోదావరి జిల్లాలో అధ్యక్షురాలుగా ఆవిడ ఎన్నో పార్టీకి ఎన్నుదండుగా ఉండి నడిపించిన విషయాలు అందరికీ తెలుసు. అదే టైంలో మరి మనకి ఎమ్మెల్సీలు వస్తే మరి మల్లు లక్ష్మీనారాయణ గారికి ఒక శెట్టిబలిజ కులస్తులకి సామాజిక వర్గానికి మరి ఎమ్మెల్సీ ఇచ్చింది ఆ రోజున తోట సీతారామలక్ష్మి గారి జిల్లా అధ్యక్షుడిగా ఉండగానే. బొమ్ముడి నారాయణరావు గారికి ఎమ్మెల్సీ వచ్చింది తోట సీతారామలక్ష్మి గారు ఎమ్మెల్సీగా ఉండగానే. బీసీలకి అన్యాయం చేస్తాంలో గాని, బీసీల పట్ల చిన్న చూపు చూస్తాం గాని, ఏళనగా మాట్లాడటంలో గాని ఎట్టి పరిస్థితుల్లో కూడా తోట సీతారామలక్ష్మి గారు ఎప్పుడు కూడా కలలో కూడా ఆ టైపులో ఇప్పుడు దాకా చేయలేదనేది ముఖ్యంగా తెలియపరచుకున్నాం. తర్వాత మళ్ళీ అంగం రామ్మోహన్ రావు గారు ఎమ్మెల్సీ వచ్చింది, మరి మన తోట సీతారామలక్ష్మి గారు జిల్లా అధ్యక్షుడిగా ఉండగానే. మరి ఇలాంటివన్నీ కూడా ఎలా మర్చిపోతున్నాయి? ఎలా నిజంగా 2014లో అధికారంలోకి వచ్చాక 2019 లోపు మనకి ఏఎంసీ ఓసారే పడ్డది, మామూలు తెలుగుడు కూడా ఓసారి పడ్డది, 6 నెలలు పడ్డది. మరి అప్పుడు మన ఏబీసీలు కూడా నోరెత్తి మాట్లాడలేదు. ఈ రోజు నిజంగా చెప్పాలంటే భీమవరం నియోజకవర్గంలో మరి నిజంగా ఒక మహిళ అయి ఉండి నిజంగా 5-6 సంవత్సరాల నుంచి ప్రతిపక్షంలో ఉండి ఏదైతే రాక్షస పాలన వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ఎండగడుతూ మా ఒక యాండ్ర సీనియర్ గారు కన్వీనర్ గా ఉండగా పామర్తి వెంకటరామయ్య గారు కానీ, చలపతి సుబ్బారావు గారు కానీ, ఇంకా పెద్దలు అందరూ కూడా భీమవరం మండలం, ఏలవాసరం మండలం అందరూ కూడా కలుపుకుని మరి నిజంగా ఈ రోజున అధికారంలో తీసుకొచ్చి కూటమి ప్రభుత్వం ఇక్కడ జనసేన అభ్యర్థి నగ్గుతానికి కీలకమైన పాత్ర వహించారు తోట సీతారామలక్ష్మి గారు. మరి ఈ రోజున తోట సీతారామలక్ష్మి గారు మనం అంటానికి ఎట్టి పరిస్థితుల్లో సరిపో.
వారి ద్వారా కూడా ఎంతంత అది పార్టీకి చెడ్డ పేరు వచ్చే విధంగా, ఇక్కడ నాయకులకు చెడ్డ పేరు వచ్చే విధంగా అతను వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. అతను వ్యక్తిగతంగా కూడా విమర్శలు జరిగాయి. ఇక్కడ వ్యక్తిగత విమర్శలు లేవు. పార్టీకి నష్టం కలిగే విధంగా మాకు అన్యాయం జరుగుతుంది అంటున్నారు. అది లేని దాన్ని, అది అన్యాయం జరగట్లేదని మేము చెబుతున్నాం. కానీ చౌదరి విషయంలో వ్యక్తిగతంగా కొన్ని ఆరోపణలు చేశారు. ఆ వ్యక్తిగత ఆరోపణల వల్ల అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఇక్కడ నిన్న జరిగింది వాళ్ళ డైరెక్ట్ గా ప్రెస్ మీట్ ఆ విధంగా ఏర్పాటు చేయకూడదు, పార్టీలో చర్చించుకోవాలి. కానీ పార్టీ అధిష్టానం దృష్టికి అది వెళ్తుంది. పార్టీ అధిష్టానం తీసుకుంటుందా ఏంటి అనేది ఆ నిర్ణయం.
నిన్న
వారు కలవడం జరిగింది, దాని విషయం మీద చర్చించడం జరిగింది. చర్చించిన మీదట కూడా వీరు మళ్ళీ ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు జరిగింది.
అంటే కాదని ఏర్పాటు చేశారు.
అంతేకాదు ఇప్పుడు ఆవిడతో చర్చించారు, ఆవిడ ఏదో హామీ ఇచ్చింది, కొన్ని సందర్భాల్లో కొన్ని మాట్లాడారు. సరే, భవిష్యత్తులో మీకు ఇబ్బంది లేకోకుండా మీరు అడిగిన దానికి ఎదురు తీస్తాం మన హామీ.
అది బాగా వెటకారంగా మాట్లాడుతున్నారు, మా కదా
ఎట్టగారంగా మరి పెద్ద ఆవిడ ఎట్టగారంగా మాట్లాడారు అని అంటే మరి మేము దాన్ని హర్షించలేమండి, ఖండించలేము.
మీకు పొలం తీర్చారా? పదవి మిమ్మల్ని తీర్చారా?
అండి ఏదండి,
ఇప్పుడు పొలం తీసి పదవి ఇచ్చారా మీకు? మిమ్మల్ని
కులాన్ని బట్టే మాకు పదవి వచ్చింది.
కులం కాదు, మేము పార్టీ ఇస్తున్నాం కదా, అతను
పార్టీ అంటే కమ్యూనిటీ పరంగా ఒకసారి ఇప్పుడు మేము అనేక బీసీ సంఘాల తరపున అనేక యాజిటేషన్లో వెళ్ళాం, అనేక సభలకు సందర్భాలకు మేము వెళ్ళడం జరిగింది.
పార్టీలు కమ్యూనిటీ.
బీసీ నాయకులతో బీసీల గురించి మేము పోరాటాలు అప్పట్లో జరిగినటువంటి కార్యక్రమాలు కూడా మేము హాజరవడం జరిగింది. కానీ తెలుగుదేశం ప్రభుత్వం పార్టీ నన్ను గుర్తించి నాకంటూ ఒక అవకాశం ఇచ్చింది. బీసీలకు ఇచ్చింది 34% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ తీసుకొచ్చింది. ఆ రిజర్వేషన్ లో భాగంగానే నేను అందరితో పాటు ఒక కౌన్సిలర్గా ఎన్నికయ్యాను. పార్టీ నన్ను గుర్తించింది, నా కమ్యూనిటీని గుర్తించింది. కాబట్టి పార్టీకి నేను విధేయునే ఉండాలి. పార్టీ చెడ్డగా వ్యవహరించినా కూడా ఆ సందర్భం నేను ఖండించగలను. ఆ ఖండించగలననే ధైర్యంతో నేను ఈ రాజకీయాల్లో ఉన్నాను. కులం లేకుండా ఏ వ్యక్తి ఉండడు. ప్రతి మనిషికి కులం అనేది ఉంటుంది. కులాన్ని కాపాడుకుంటూ తను చేసేటటువంటి వృత్తిలో అవనివ్వండి, తను చేసేటటువంటి రాజకీయ వ్యవహార శైలిలో కానీ వ్యవహరించాలి. అది కులం ముఖ్యం అంటే కులాన్ని నేను వదిలేశానంటలా, కులం కాబట్టే నన్ను గౌడ కార్పొరేషన్ డైరెక్ట్గా ఇచ్చారు నాకు. కానీ నేను పార్టీని నమ్ముకున్నాను. ఆ పార్టీ నన్ను ఒక బెనిఫిషియర్ కింద చేసి పార్టీ ఇచ్చిన గౌరవం నాకు అది. అభివృద్ధి అంటూ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కార్యకర్తలకి నాయకులకి న్యాయం జరుగుతుందన్న అభివృద్ధి అంటే వేళ సీఎం రిలీఫ్ అని అవనివ్వండి, ఏ సమస్య ఉన్నప్పటికీ ప్రతి శుక్రవారం సీతారామలక్ష్మి గారు అక్కడ గ్రీవెన్స్ సెల్ ఉపయోగ పెట్టి వాళ్ళ సమస్యలు ఏంటని సేకరించి ఆ సమస్యలు పరిష్కార దిశగా కూడా మా పార్టీ దిశగా కూడా ఆవిడ ఆధ్వర్యంలో మేము అందరూ పనిచేస్తున్నాం. అలాగే మాకు నియోజకవర్గ స్థాయిలో అయితే బీసీలకు కానీ గౌడ శెట్టిబలిజకు కానీ ఎవరికి కూడా అన్యాయం జరిగిన పరిస్థితులు లేవు ప్రస్తుతానికి. అన్యాయం అంటూ జరిగిందంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు జిల్లా స్థాయిలో జరిగిందని మేము భావిస్తున్నాం. అది అధిష్టాన దృష్టిలో ఉంది. మరి గౌరవ పితాని సత్యనారాయణ గారికి మాకు ఈ జిల్లా నుంచి మంత్రి పదవి ఇస్తారని ఆశించాం, కానీ అది జరగల. అలాగే డిసిసిబి కానీ డిసిఎం కానీ ఇలాంటి ముఖ్యమైన నామినేటెడ్ పదవులు కూడా మా బీసీలకు సంబంధించినటువంటి వారికి ఏమన్నా కేటాయిస్తారని కూడా ఆశిస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు వరకు జరగలేదు. ఆ విషయంలోనే కొద్దిగా అసంతృప్తితో ఉన్నాం తప్ప అది అధిష్టాన దృష్టిలో కూడా ఉంది. మాకు న్యాయం జరుగుద్దని కూడా మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం. ఇప్పటితో అయిపోలా, ఇంకా టైం ఉంది మాకు. మాకు అధిష్టానం న్యాయం చేస్తుందని చాలా ఆశతోనే ఉన్నాం. న్యాయం కూడా జరుగుతుంది. అసలు తెలుగుదేశం అంటేనే బీసీల పార్టీ.
బీసీల ఎజెండా తెలుగుదేశం జెండా. బీసీలు వెన్నంటి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా చైతన్యపరిచి ఈవేళ మేము వివిధ హోదాల్లో, పదవుల్లో ఉన్నామంటే దానికి ముఖ్య కారణం తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాతే బీసీల యొక్క స్థితిగతులు మారినాయి. తెలుగుదేశం పార్టీ వల్ల ఇన్ని ఉపయోగాలు పొందుతున్నాం మేము. భీమవరం నియోజకవర్గంలో పార్టీకి ఏ సపోర్టు లేని సమయంలో తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో మేము అందరం పనిచేసాం. అది వాస్తవం. ఆవిడ చక్కగా అందరినీ కలుపుకుని వెళ్తూ పార్టీని ఈ స్థితికి తీసుకురాగలిగారు. ఇవాళ పార్టీ 70-80% ఎన్నికల్లో మేము మా తెలుగుదేశం పార్టీ పనిచేసిందని నేను డంకాపదంగా చెప్పగలుగుతున్నాం. దానివల్లే మనం అంతటి ఘన విజయం సాధించగలిగామని కూడా చెప్పగలుగుతాం. ఇటువంటి అవకాశాలు మాకు ఇస్తున్నటువంటి పార్టీని మేము ఈవేళ ఏదైనా ఉంటే, సమస్య ఉంటే అంతర్గతంగా చర్చించుకోవాలి. అంతర్గతంగా చర్చించుకుని ఆ సమస్య పరిష్కార దిశగా పాటుపడాలి. అది నాయకుల లక్షణం. పెద్దలు, అనుభవజ్ఞులు, మాకు చెప్పదగ్గ అంత అనుభవజ్ఞ రాజకీయ నాయకులు ఉన్నారు నిన్న ప్రెస్ మీట్లో. వారు కూడా ఈ యొక్క పార్టీని అంతర్గతంగా చర్చించుకోవాల్సిన విషయాలను తీసుకెళ్లి ఒక సభలో పెట్టి, ఆ సభ ద్వారా ప్రెస్ మీట్ పెట్టి తెలియపరచడం అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. మీరు ఎక్కడ తీసుకెళ్తున్నారు? పార్టీని అధపాతాలను తొక్కే చర్యలు చేస్తున్నారా మీరు? లేకపోతే పార్టీని అడ్డు పెట్టుకుని ఉండి పార్టీ ద్వారా మీరు లబ్ధి పొందే ఆలోచన మీకు ఉందా? మనకు జరిగిన అన్యాయం ఏంటి? రండి మాట్లాడతాం. ఇక్కడ మీకు పేపర్ పూర్వకంగా కూడా మేము సబ్మిట్ చేస్తాం ప్రెస్ వారికి. బీసీల్లో గౌడ శెట్టిబలిజ కమ్యూనిటీకి సంబంధించి ఎంతమందికి పదవులు వచ్చింది, ఎన్ని పదవులు వచ్చినాయి అని కూడా మేము ప్రెస్ వారికి అందజేస్తాం. దయచేసి ఏదైనా ఉంటే అంతర్గతంగా చర్చించుకుని దాని పరిష్కార దిశగా చేసుకోవడం. అధిష్టానం దృష్టి తీసుకెళ్ళండి, తప్పులేదు. ఇక్కడ మీకు న్యాయం జరగలేదు, అధిష్టానం దృష్టి తీసుకెళ్ళండి, అది అంతర్గతంగా చర్చించుకునే విషయం. అధిష్టానమే అప్పుడు మీకు న్యాయం చేసే పరిస్థితి ఉంటుంది. అటువంటి మానేసి మీరు పబ్లిక్ లో ఇవాళ తెలుగుదేశం పార్టీని అవమానపరిచేలాగా, తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు వచ్చేలాగా మీరు చేసిన విధానం సరికాదని ఆ చర్యలను మేము ఖండిస్తున్నాం. మీతో మాకు ఏ విరోధాలు లేవు, సోదరభావం. అన్న అంటే అన్న, తమ్ముడు అంటే తమ్ముడు అని మీరు సోదరభావంగా మెలుగుతుంటే మీరు పార్టీలో ఈ విధమైన చర్యలు జరపడం చాలా హాస్యాస్పదంగా ఉంది. కలిసి పనిచేయవలసిన వాళ్ళు, కలిసి పార్టీలో ఉండాల్సిన వాళ్ళు, సోదరభావంగా ఉండాల్సిన వాళ్ళు మీరు ఈ విధంగా వ్యవహరించడం పద్ధతి కాదని తెలుగుదేశం పార్టీ నీ భీమవరం నియోజకవర్గంలో తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఏ విధమైన సమస్యలు లేవు, ఏ బీసీ నాయకుడికి అన్యాయం జరగలేదు. దీన్ని ఘంటాపథంగా మేము చెప్తున్నాం.
అప్పట్లో ఏదైనా స్థానిక సంస్థలు నామినేటెడ్ పదవులు అవనండి, సంస్థాగత పదవులు అవనండి, పూర్తి స్థాయిలో ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులకి ఇవ్వడానికి పూర్తి స్థాయిలో ఇవ్వడానికి అవకాశాలు ఉండేవి.
కానీ ఇప్పుడు కూటమిలో ఉన్నాం, 3 పార్టీల కూటమి ప్రభుత్వంలో మా తెలుగుదేశం ప్రభుత్వానికి, మా పార్టీకి సంబంధించి వచ్చినటువంటి పదవులనే మా యొక్క కార్యకర్తలకైనా నాయకులకైనా కష్టపడ్డ వారికి ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మొన్న ఇప్పుడు ప్రస్తుతం
రాష్ట్ర స్థాయిలో మన వేండ్ర సింగ్ గారు రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తారు. మోడల్ శెట్టిబలిజ చూసుకుంటే, అలాగే మామిడిశెట్టి ప్రసాద్ గారు జిల్లా స్థాయిలో పనిచేస్తారు. వీరవల్లి చంద్రశేఖర్ గారు జిల్లా స్థాయి అధికార ప్రతినిధిగా పనిచేస్తారు. బొక్క సూరిబాబు గారు శెట్టిబలిజ సాధికార సభ్యులుగా పనిచేస్తారు. వీరమల్ సూరిబాబు గారు జిల్లా స్థాయి గౌడ సాధికార సభ్యులుగా పనిచేస్తారు. మరి జంపన ధనరాజు గారు రాష్ట్ర గౌడ సాధికార సభ్యులుగా పనిచేస్తారు. గౌడ శెట్టిబలిజల్లో ఇంతమంది ఈ యొక్క పదవుల్లో మేము యొక్క సభ్యత్వాలు కలిగి నిర్వర్తించగలుగుతాం. అలాగే నామినేటెడ్ పదవులకు వచ్చినడికి గౌరవ చంద్రబాబు నాయుడు గారు, తోట సీతారామలక్ష్మి గారు మా యొక్క గౌడ శెట్టిబలిజలందరినీ ఆదరిస్తూ అందులో భాగంగా నన్ను గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ గా కూడా నియమించడం జరిగింది. అలాగే మనం తీసుకున్నటువంటి మార్కెట్ యార్డ్లో గతంలో అయితే ఒకే పార్టీ మీద మనం 5-6 పదవులు తీసుకున్న మాట వాస్తవం బీసీలుగా. అలాగే శెట్టిబలిజ గౌడ కూడా తగిన ప్రాధాన్యం ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కూటమిలో భాగంగా మనకు వచ్చి తక్కువ శాతం 50%లో మళ్ళీ బీసీల్లో బీసీలు చూసుకోవాలి. బీసీల్లో ఒకే గౌడ శెట్టిబలిజ ఒకటే కులం కాదు కదా. బీసీలు అంటే 139 కులాలు ఉన్నాయి. 139 కులాల్లో ఇక్కడ ప్రాతినిధ్యం వహించే కులాలను కూడా మనం చూసుకుని వాళ్ళ పదవులు కేటాయించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందులో భాగంగానే స్క్రూటినీ చేసి శెట్టిబలిజకు ఒకటి, అలాగే మిగతా బీసీ కులాలకు కూడా ఇవ్వడం జరిగింది. ఎస్టీ కోట ఇవ్వడం జరిగింది, ఎస్సీ కోట ఇవ్వడం జరిగింది, మైనార్టీకి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చక్కగా పదవులు అందరూ ఒకసారి అనుభవించాలంటాం కూడా సబబు కాదు. చేతనంటే మొదటి దఫ కొంతమంది కేటాయించినప్పటికీ రెండో దఫ మరికొంతమందికి అవకాశం ఉంటుంది. పార్టీకి ఇంతకాలం కష్టపడ్డాం, వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ సోదరులు కంగారు పడి అక్కడ ఉన్నాయి రెండు అయితే 10 మంది కోరితే అక్కడ సబబు కాదు కదా. అలాగే దేవస్థానాలు తీసుకోండి, దేవస్థానాల్లో ఇప్పటికీ 65 మందిని ఫుల్ఫిల్ చేయడం చైర్మన్లు అయితే డైరెక్టర్లు అయితే, అందులో 49 మంది బీసీలకు ఇచ్చారు.
16 మందికి ఓసీలకు ఇచ్చారు. అంటే భీమవరం నియోజకవర్గ స్థాయిలో మాకు అంటే గౌడ శెట్టిబలిజ మా కులాలకే అన్యాయం జరుగుతుంది అనేది మేము పూర్తిగా ఖండిస్తున్నాం. అది అవాస్తవం. ఎందుకంటే ఇక్కడ యాదవులు ఉన్నారు, తూర్పుకాపులు ఉన్నారు, నాయీ బ్రాహ్మణులు ఉన్నారు, అగ్నికుల క్షత్రియులు ఉన్నారు, మైనార్టీస్ ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీ కులాలు అనేక ఉన్నాయి ఇక్కడ. అందులో పెద్దల పాత్ర పోషించే కొన్ని కులాల్లో కొంతమందికి 1, 2 కేటాయించడం సబబే, కానీ ఇక్కడ లేని ఉన్నవే సర్దడం జరిగింది. సీతారామలక్ష్మి గారు ఇందులో చాలా ఆచితూచి ఈ పదవులు ఇవ్వడంలో కూడా చాలా ఆచితూచి చేయడం జరిగింది. అలాగని మిగతా వాళ్ళు విస్మరించడం కాదు, ఉన్న వాటికి ఫుల్ఫిల్ చేయడం కోసం అలా ఆచితూచి మిగిలిన వారికి తదుపరి చేసే సందర్భాలు ఉంటాయి. అలాగే పిఎస్సి చైర్మన్లు మా టీడీపీ కోటాకు సంబంధించి నియోజకవర్గంలో 4 చైర్మన్లు వస్తే ఒక చైర్మన్ శెట్టిబలిజ కేటాయించడం. అలాగే 9 మంది డైరెక్టర్లు వస్తే 5 డైరెక్టర్లు శెట్టిబలిజ కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది.
సీతారామలక్ష్మి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, కూటమి నాయకత్వం, సీతారామలక్ష్మి గారి నాయకత్వం, సీతారామలక్ష్మి గారి నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై హో బీసీ.